Hi everyone, welcome to my channel. ఈరోజు Vim బాటిల్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో చూసేద్దాం. పైన ఉన్న స్టిక్కర్ని తీసుకొని క్లీన్ చేసుకోండి. ఇది క్లియర్గా రాకపోతే ఒకసారి తడి చేసుకుంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బాటిల్కి చుట్టూ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్టర్తో కానీ బ్లేడ్తో కానీ మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకోవాలి. పై పార్ట్ అనేది ఇప్పటికైతే అవసరం లేదు, కింద పార్ట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక సాటిన్ రిబ్బన్ తీసుకుంటున్నాను. తీసుకొని దీని ఎడ్జ్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకోవాలి. ఇలా కొలుచుకొని నేను ఇక్కడ సాటిన్ రిబ్బన్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేనట్లయితే పేపర్ని కానీ లేదనుకుంటే లేస్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రిబ్బన్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు గ్లూ అప్లై చేసుకొని ఇలా రిబ్బన్తో ఎడ్జ్ని కవర్ చేసుకోవాలి పై వైపున. అదేవిధంగా కింద ఎడ్జ్ని కూడా మనం ఇలా అతికించేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఏదైనా స్టోన్స్ని కానీ లేదంటే కుందన్స్ కానీ మీరు డైరెక్ట్గా అతికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ రిబ్బన్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌ షేప్లో రెడీ చేసుకొని అతికించుకున్నాను. దానిపైన ఒక మిర్రర్ని అతికించేసాను. బాటిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాసేపు దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈక్వల్ సైజులో ఉండే 3 కార్డ్బోర్డులు తీసుకుంటున్నాను. వీటిని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇలా గ్లూ అప్లై చేసుకొని మూడింటిని మరొక పీస్తో అతికించుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా ఉన్న ఒక పీస్ని తీసుకొని ఇలా అతికించేసుకోవాలి. అదేవిధంగా రెండు వైపు కూడా అతికించుకోవాలి. ఇలా మిడిల్లో గ్యాప్ ఉండేటట్టుగా అతికించుకోవాలి. ఇప్పుడు దీన్ని హ్యాంగ్ చేసుకోవడం కోసం మళ్ళీ రిబ్బన్ తీసుకొని దానికి ఎడ్జెస్లో గ్లూ అప్లై చేసుకొని ఇలా కార్డ్బోర్డ్కి అతికించేసాను. ఇప్పుడు వీటిని కలర్ చేసుకుందాం. మీకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. ఇక్కడ పైన ఆరెంజ్ కలర్ వేసుకున్నాను, మిడిల్లో ఎల్లో కలర్, దాని కింద ఇంకొంచెం లైట్ కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మూడింటికి ఒకే కలర్ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా నేను వేసుకున్నట్టుగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇయర్ బడ్తో బ్లాక్ కలర్తో ఇలా డాట్స్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఇయర్ బడ్తో చాలా రౌండ్గా చాలా నీట్గా వస్తాయి డాట్స్. ఇలా కింద రెండింటికి పెట్టుకోవాలి. పై బోర్డ్ని అలా ఖాళీగా ఉంచేసాను. ఇప్పుడు దానిపైన స్వీట్ హోమ్ అని చెప్పేసి నేను ఇక్కడ రాసుకుంటున్నాను. మీరు మీ రూమ్లో పెట్టుకోవాలనుకుంటే రూమ్ నేమ్ కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పేపర్తో బటర్ఫ్లైస్ని కట్ చేసుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బాటిల్ని కిందకు వచ్చేటట్టుగా అతికించుకోవాలి. ఇందులో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కానీ లేదనుకుంటే ఇలా మనీ ప్లాంట్ని కానీ కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఉంచుకోవచ్చు. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.